11th ward కంటే నేను 1.5 కోటి ఎక్కువ వర్క్ చేసిన. అంటే నేను 11th ward కంటే 13th ward ఇంకా బెస్ట్. నీ దగ్గర ఎలాంటి అభివృద్ధి లేదు. నన్ను గెలువు చూస్తా రేపు అని అంటావు. దాన్ని దమ్ముంటే నువ్వు రా నా మీనికి. ఎవరు వస్తారు? భార్య భర్తల ఇద్దరులా దమ్ముంటే నా పైన కాంగ్రెస్ టికెట్ తీసుకొని రాండి. నేను ఇదే బీఆర్ఎస్ టికెట్ నుంచి నేను రోహిత్ రెడ్డితో టికెట్ తీసుకొని నేను వస్తా. దమ్ముంటే గెలిచి చూపెట్టండి. నీ బొడ్రాయి పైన 374 ఓట్లతో ఓడిపోయినా నువ్వు. ఈ రోజు వరకు నీ బొడ్రాయి మీద షాయిపూర్లో నువ్వు గెలవలేవు. నీ బొడ్రాయిలో గెలిచి చూపెట్టు చూద్దాం. లేదంటే నన్ను రమ్మంటా, నీ బొడ్రాయికి నేను వస్తా. నీ బొడ్రాయి గారు అదే షాయిపూర్, నన్ను షాయిపూర్ శ్రీనివాస రెడ్డి గతంలో పిలిస్తే నువ్వు ఓర్వలేవు. అదే జనాలకు పబ్లిక్ లోపల నేను డబ్బులు ఖర్చు పెడుతుంటే నేను వాళ్ళ వాళ్ళ నా ప్రేమను చూసి వాళ్ళు అందరు నాకు ఆకట్టుకొని నన్ను షాయిపూర్ శ్రీనివాసరెడ్డి నాకు పేరు చెప్పారు ఆ రోజు. షాయిపూర్ బాలరెడ్డి, షాయిపూర్ శ్రీనివాసరెడ్డి ఇక్కడ అందరు కూడా పేర్లతో పిలుస్తారు. ఊరు పేరుతో పిలిచేది ఒక బాలరెడ్డినే ఉండే అప్పుడు. దాని తర్వాత సెకండ్ పేరు నాకు స్టార్ట్ అయితే దాన్ని ఓర్వలేకపోయినావు నువ్వు. ఆ నుంచి స్టార్ట్ అయింది నీకు నాకు పోరు. ఇంకా నువ్వు మర్చిపోయినావు, నేను మరవను. నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినావు? నీ బొడ్రాయికైనా రమ్మన్నా వస్తా. 36 వార్డుల్లా నువ్వు ఎంచుకో. నువ్వు ఏడ నామినేషన్ వేస్తా నన్ను ఏమో నేను వస్తా, నేను వేస్తా. చూద్దాం గెలుపుకోవడం ఎవరిదో ప్రజలే నిర్ణయిస్తారు. నేను ప్రజాధనాన్ని వృధా కాకుండా తాండూరు లోపల ఎన్నో విధంగా నా శాయ శక్తుల కష్టపడి నేను ఆపిన. నీ డెవలప్మెంట్ కాదు ఆపింది, మీరు మీ బారిన పడి ప్రజాధనం దుర్వినియోగం కాకుండా నేను ఆపగలిగిన. నేను బ్రతకడానికే వచ్చిన, తాండూరుకి బ్రతకడానికే వచ్చిన. నా వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మండలాల నుంచి, గ్రామాల నుంచి, తాలూకాల నుంచి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి అందరం ఒక గూడు కింద చేరినాం మేమందరం. నేను ఒక గూడు కింద చేరితే మా గల్లీ వాళ్ళందరూ కలిసి నన్ను మెజార్టీతో గెలిపిస్తున్నారు. మరి నువ్వు బొడ్రాయి పెట్టినాడు కదా, బొడ్రాయి కాడ ఎందుకు గెలవనీయలేరు నిన్ను? నేను ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర నేను ప్రేమాభిమానాలు నేను
దాని మీద వరాల శ్రీనివాసరెడ్డి 13వ నంబర్ వార్డు కౌన్సిలరు ఏదైతే నా మీద పెద్ద అభాండాలు మోపిండో దానికి ఖబర్దార్ వరాల శ్రీనివాసరెడ్డి, నీ పేరు వరాల శ్రీనివాసరెడ్డి కాదు, ఉస్క శ్రీనివాసరెడ్డి అంటారు. అది చూసుకో ఒకసారి. ఎందుకంటే నువ్వు నాకు సవాల్ విసిరినావు కదా, నేను నీ మీద నేను కానీ నా హస్బెండ్ కానీ నిలబడనీకి సరిపోము. నా ఇంట్లో టామిజాలు నీ మీద నిలబడి నీ 300 ఓట్లతో గెలిపిస్తా. నువ్వేదైతే నాకు అన్నావు కదా బొడ్రాయి కాడ గెలవలేనని, బొడ్రాయి కాడ నేను మా ఎమ్మెల్యే గారికి మెజారిటీ బొడ్రాయి కాడికించే వచ్చింది. మీరు అనుకున్నట్టు టీఆర్ఎస్కి రాలేదు. మీరు టీఆర్ఎస్ వాళ్ళు అందరూ చక్రం దింపిరు కదా ఆడ. టీఆర్ఎస్ వాళ్ళు మరి ఎందుకు మెజారిటీ తేలేరు? అదే బొడ్రాయి కాడ నేను మెజారిటీ తీసుకొచ్చి చూపించిన. నువ్వు నాకు బొడ్రాయి కాడ అంటావా? నేను ఇప్పుడు ఈసారి ఎవరు వస్తారో బొడ్రాయి కాడికి రమ్మను, నేను నిలబడి ఆడ గెలుస్తా, సాధిస్తా, బొడ్రాయి కాడనే సాధిస్తా. ఖబర్దార్ వరాల శ్రీనివాస్ రెడ్డి, డెవలప్మెంట్ చేయలేదని నువ్వు నాకంటావా? డెవలప్మెంట్ మీరేం చేసిండ్రు? పాత కుంటను అది గుట్ట దొవ్వి తెచ్చి పోసిర్రు, మొత్తం ఫ్రీ గుట్ట దొవ్వి తెచ్చి పోసిండ్రు. నా వాడు మొత్తం సత్యనాశ పట్టించిర్రు. మీరు మీ సొంత లాభాల కోసం, మీ సొంత అవసరాల కోసం దాన్ని మొత్తం గుట్టను తవ్వి నా వాళ్ళ పోసి నా వాళ్ళ నీళ్ళు పోని పరిస్థితి తెచ్చిపెట్టిర్రు మీరు. ఫస్ట్ ఎవరైతే చిలకవాగు చాలు చేసి పార్కును మొయ్యాలంటే ఒక కెనాల్ కట్టాలి, దానికి మోరి కట్టాలి, డ్రైనేజ్ కట్టి డ్రైనేజీలకు వాటర్ వదిలినాక దాన్ని మూసే సరిపోతుండే. మీ సొంత లాభాల కోసం మీరు చేసుకున్న అది. ఇప్పుడు నేను సొంత పార్టీలో ఉన్నా కానీ నన్ను నమ్మలే ఎమ్మెల్యే. అందుకు ఏం పరిహారం ఇచ్చిర్రో జనాలే ఇచ్చిండ్రు మీకు. సొంత పార్టీ కౌన్సిలర్లను నమ్మని ఎమ్మెల్యేకి ఏ విధంగా చెప్పాలో అందరూ అదే.